కొరింథీ రెండో పత్రిక పదవ అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రభువు మెచ్చుకొనువాడే యోగ్యుడు గాని తన్ను తానే మెచ్చుకొనువాడు యోగ్యుడు కాడు. ఈరోజు ఐదు సంగతులు మీ మధ్య తెలియచేయడానికి నిలబడి ఉన్నాను. మొట్టమొదటి మాట ఏమిటంటే దేవుని సమయము. ప్రతి దానికి ఏర్పాటు చేయబడినటువంటి సమయం ఉంటుంది. ఇశ్రాయేలీయులైన వారు దాదాపు నాలుగు వందల సంవత్సరాలు పైబడి ఐగుప్తు దేశములో ఉన్నారు. యోసేపు ఐగుప్తుకు ప్రధానమంత్రిగా పనిచేసే కాలములో వీరు వెళ్ళారు. అంతకంతకు ఇశ్రాయేలీయులు అభివృద్ధి చెందారు. యోసేపు చనిపోయిన తరువాత యోసేపును ఎరుగని కొత్త ఫరో వచ్చి, ఎవరొచ్చిన ఫరో అంటారు వారిని, కొత్త రాజు వచ్చి ఇశ్రాయేలీయులు వారు అభివృద్ధి చెందడాన్ని చూచి అసూయపడ్డాడు. అసూయ అనేది చాలా ప్రమాదానికి దారితీస్తుంది. అసూయపడి వీరు ఒకవేళ ఇంకా పెరిగి మన దేశాన్ని ఆక్రమించుకుంటారేమో, లేకపోతే మన దేశం పైకి ఎవరిని యుద్ధానికి వస్తే వారితో కలిసి మన మీదకి వస్తారేమో అని చెప్పి వారు అభివృద్ధి చెందకూడదని వారి చేత వెట్టి పనులు చేయిస్తూ బానిసత్వములో వారిని ఉంచుతూ, అంతేకాక పుట్టిన ప్రతి మగ బిడ్డను తల్లి ఎదురుగానే తండ్రి ఎదురుగానే చంపేస్తూ ఐగుప్తు దేశములో ఇశ్రాయేలీయుల ప్రాంతములో గోషేనులో భయంకర శోకం వచ్చేటట్లుగా చేశాడు ఫరో. అలాంటి కాలంలో ఇశ్రాయేలీయులైన వారు కన్నీళ్లు కార్చి ప్రార్థించారు. దేవుని అడుగుతున్నారు, దేవా మేము శ్రమలో ఉన్నాము, ఆదుకొనండి, ఈ శ్రమలో నుండి మమ్మల్ని బయటకు తీసుకెళ్ళండి, విమోచించండి. మా తండ్రి అబ్రహామునకు ఇస్సాకుకు యాకోబుకిచ్చిన దేశానికి, పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి నడిపించండి. ఈ వెట్టి పనులు చేస్తున్నాం, బానిసలుగా ఇక్కడ ఉన్నాము, మా పిల్లల్ని మా కళ్ళ ఎదురుగా చంపేస్తున్నారు, దేవా కనికరించండి. కొన్ని పర్యాయాలు ఏమనిపిస్తుందంటే దేవుడు ఏమి చూడట్లేదు అనేటట్లుగా అనిపిస్తుంది.
కొన్ని పర్యాయాలు దేవుడు మర్చిపోయారనిపిస్తుంది. కొన్ని పర్యాయాలు మన మనసుకి ఏమనిపిస్తుందంటే, దేవుడు నన్ను గుర్తు చేసుకోవటానికి నేను ఏ పాటోణ్ణి, దేవునికి నేనేమైనా గుర్తా, నా ప్రార్థన దేవుని దగ్గరికి వెళుతుందా, ఈ గది దాటుతుందా, ఈ గదిలో ఏడుస్తున్నాను, నా కన్నీరు దేవుడు చూస్తున్నారా చూడట్లేదేమో, చూస్తే జవాబు రాలేదే, ఎందుకిట్లా అంటే నా ప్రార్థన దేవుడు ఆలకించట్లేదు అనుకుంటావు. కానీ అది కాదు, సమయం ఉంది, దేవుని సమయం. ఇశ్రాయేలీయులు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తున్నారు. నేను అడుగుతున్నాను మిమ్మల్ని, వారి ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళుంటుందా వెళ్ళదా చెప్పండి. నేను మాట అంటాను, శ్రమలో ఉన్నప్పుడు చేసే ప్రార్థన ఎవరినైనా అడగండి, మా పాస్టర్లను అడగండి, శ్రమలో ఉండగా మెసేజ్ చాలా బలంగా ఉంటుంది. శ్రమలో ఉన్నప్పుడు అంత లోపలంత క్లీన్గా ఉంటుందన్నమాట. మీకు ఏదేమైనా శ్రమ వచ్చిందనుకోండి, ఆ టైంలో నేను ఏ పాటి వాడిని, నేను ఎందుకు పనిచేస్తాను, నేను రిక్తుణ్ణి, రిక్తురాల్ని. గమనించే మాట, మోషేను గూర్చి మూడు మాటలు ఏమిటంటే, మోషే ఒక గొప్ప వ్యక్తి కావటానికి నలభై ఏళ్ళు పట్టిందట. అంటే మామూలు మనుషుల్లో గొప్పోడుగా మోషే తాను రిక్తుణ్ణి, ఎందుకు పనికి రాని వాణ్ణి అని అనుకోవటానికి ఇంకో నలభై ఏళ్ళు పట్టిందట. మూడోది ఏమిటంటే, దేవుని చేతులకు అప్పగిస్తే ఏమవుతుందో, ఒక వ్యక్తి దేవునికి సమర్పించుకుంటే దేవుడు ఏం చేస్తారో, ఎంత స్థితికి తీసుకెళ్తారో అది అర్థం కావటానికి ఇంకో నలభై ఏళ్ళు పట్టిందట. నూట ఇరవై సంవత్సరాలు బ్రతికాడు మోషే. నూట ఇరవై సంవత్సరాల చివరిలో సీనాయి కొండపై దేవుని దగ్గర గడిపొచ్చాడు. అంటే దేవునికి సమర్పించుకుంటే దేవుడు ఎంతగా తీసుకెళ్తారో, ఎక్కలేనంత కొండపైకి ఎక్కిస్తారో. సీనాయి కొండ మీద ఉన్న దేవుడు మోషేతో ఎన్ని మాటలు చెప్పారు, ఎన్ని రకాల విషయాలు తెలియజేశారు. నలభై సంవత్సరాల కాలం తాను ఒక గొప్ప వ్యక్తిగా ఫరో చక్రవర్తి ఇంట్లో తాను గొప్పవాడు, రాకుమారుడిగా కనిపించాడు. ఇంకో నలభై ఏళ్ళుకి రిక్తుడుగా అనిపించింది. ఇంకో నలభై ఏళ్ళుకి దేవుని స్వరూపములోనికి వచ్చినటువంటి రీతి. నీ జీవితంలో కూడా కొంత సమయం అనేది చాలా అవసరం. దేవుని సమయం ఉంటుంది.
ఇశ్రాయేలీయులైన వారు వారు చాలా బాధలో శ్రమలో ఉన్న కాలములో, ఇంకా అయిపోయింది, దేవుడు వినట్లేదనే కాలములో దేవుడు మోషే దగ్గరికి వచ్చి మోషేని ఏర్పాటు చేసుకుని మోషేతో దేవుడు మాట్లాడుతున్నారు. నిర్గమకాండము మూడు అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో, మరియు యెహోవా ఇట్లా నేను నేను ఐగుప్తులో ఉన్నా నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, అనగా ఖచ్చితంగా నేను చూచాను. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారి పెట్టిన మొర్రను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి.
తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొర వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి.
దేవుడు అంటున్నారు, వారి పెట్టిన మొర నేను విన్నాను, వారి దుఃఖములన్నీ నాకు తెలిసే ఉన్నవి. మరి తెలిసినప్పుడు ఎందుకు రక్షించలేదు వారిని దేవుడు? తెలిసింది కదా, ముందే రక్షించేయాలి కదా ఆయన ప్రజల్ని. అంటే దేవుని సమయం అవ్వలేదు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశానికి వెళ్ళక ముందే, యాకోబు లేనప్పుడే, ఇశ్రాయేలు అనే పేరు లేనప్పుడే దేవుడు అబ్రహాముతో మాట్లాడుచు ఆది కాండము పదైదు అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో, ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు.
సంతతి వారు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు.
దేవుడేమన్నారు? నీ సంతతి వారు తమది కాని దేశములో నివసించి వారికి దాసులుగా ఉంటారు. అంటే జరగబోయేది చెప్తున్నారు దేవుడు. వారు నాలుగు వందల ఏండ్లు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు.
నాలుగు వందల వీరిని శ్రమ పెట్టుదురు.
ఎన్నేండ్లు? నాలుగు వందల ఏండ్లు. అంటే నాలుగు వందల ఏండ్లు వరకు ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ఉండేది ఆయన సమయం. ఆ సమయానికి ముందు వాళ్ళు ఎన్ని కన్నీళ్లు కార్చినా కానీ బయటికి రారు. నాలుగు వందల ఏండ్లు అయిన తరువాత దేవుడు వారిని బయటకు తీసుకొస్తారని ముందుగానే వాగ్దానము చేసినట్లుగా అపోస్తలుల కార్యాల గ్రంథం ఏడు అధ్యాయం పదిహేడో వచనములో, అయితే దేవుడు
I అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలము
అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలము సమీపించిన కొలది.
ప్రజల ఐగుప్తులో విస్తారముగా వృద్ధి పొంది
ఏ కాలము? అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలం ఎంత కాలం? నాలుగు వందల సంవత్సరాలు. అంటే ఇశ్రాయేలీయులు నాలుగు వందల సంవత్సరాల కాలము తరువాత వారిని విడిపిస్తాను అనేది దేవుని సమయం. ప్రసంగి గ్రంథము మూడు అధ్యాయం మొదటి వచనములో, ప్రతి దానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. కాబట్టి దేవుని సమయం అయ్యేసరికి మోషే పుట్టాడు. మోషే పుట్టే సమయానికి చిన్న పిల్లల్ని చంపేస్తున్నారు, మగ పిల్లల్ని. కానీ మోషేను చంపలేకపోయారు. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే మోషేని ఎవరైతే చంపాలో ఆ చంపడానికి శాసనము చేసిన ఫరో చక్రవర్తి కుమార్తె ఏటి దగ్గరికి స్నానానికి వస్తే మోషే తల్లి మూడు నెలలు దాచి, ఇక దాచలేక జమ్ము పెట్టె చేసి ఆ పెట్టెలో పెట్టి నా కొడుకు మరణాన్ని చూడలేనని ఇడిచిపెట్టేస్తే ఆ పెట్టేంటో నా దగ్గరికి తీసుకురమ్మని చెప్పింది ఫరో కుమార్తె. తెస్తే ఓపెన్ చేస్తే సుందరుడైన మోషే కనిపించాడు. ఆమె సంతోషపడి సుందరుడయ్యుండుట చూచి ఈ బాబుని పెంచాలి అంటే ఈలోపు మోషే అక్క వచ్చి ఈ బాబుకి పాలిచ్చి పెంచటానికి ఒక దాదిని తీసుకొస్తాను దాది అని చెప్పి తల్లిని తీసుకొచ్చింది. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే తల్లి పాలు తాగి పెరిగేటట్లు చేశారు. మూడు నెలలు ఇంట్లో ఉన్నాడు. తర్వాత వడిలో అట్లానే తల్లి దగ్గర ఉన్నాడు. పాలు విడిచిన తరువాత తీసుకెళ్లారు. ఏ శత్రువైతే చంపడానికి ప్రయత్నించాడు ఆ శత్రువు ఇంట్లోనే మోషే పెరుగుతున్నాడు. బోలో యేసు మహారాజుకు. దేవుడు తలంచుకుంటే ఏ కార్యమైనా చేయగలడు. ఫరోను ప్రశ్నించవలసిన మోషే, ఇశ్రాయేలు జనాంగాన్ని రక్షించవలసిన మోషే ఐగుప్తులో ఆ రాజుగారింట్లో పెరుగుతున్నాడు. అంటే సమయం వచ్చినప్పుడు మోషేను దేవుడు పంపించేశారు. సమయం. అందుకని బైబిల్ చెప్పింది ఏమిటంటే, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఎవరిని? ప్రభుని. దీనికి పేరే దేవుని సమయం. నీ విషయములో దేవుడు కార్యాలు చేయడానికి, నీవు చేసే ప్రార్థనే నెరవేరడానికి ఒక కాలం ఉంది. తొంభై రెండులో ప్రభు చెప్పారు, విస్తారమైన ప్రజలు వస్తారన్నారు. తొంభై రెండులో నేను వచ్చాను, విస్తార ప్రజలు రాలేదు. తొంభై మూడులో రాలేదు, తొంభై నాలుగులో రాలేదు, తొంభై ఐదులో రాలేదు, తొంభై ఆరులో రాలేదు, తొంభై ఏడు వచ్చింది. ఈ గుత్తికి విస్తార ప్రజలు వచ్చే దర్శనం ఏమైంది? తొంభై ఏడో సంవత్సరం తెల్లవారుజాం ప్రార్థనలో ప్రభు మాట్లాడుతున్నారు, నేను చూపిన దర్శనము నెరవేరు కాలము ఆసన్నమైనది. ఏ కాలము? నెరవేరు కాలము. అంటే ఇంతకాలము ఇది నెరవేరే కాలము కాదు. ఐదు సంవత్సరాలు పట్టింది. నీవు అనుకుంటావు ఇక అయిపోయింది, ఇంకేమి జరగదు, కాదులే, అవదులే, నాకిక ఆశలు లేవను కొనగా.
ఆశలు లేవనుకోను, నా ఆశ నీవైతివి, ఆశలు తీర్చితివి, నలు దిశల నన్ను భయమావరింప నా పక్షమందుంటివి,
భయం ఆవరింప నా పక్షమందుంటివి, నాక భయమీచితివి.
నాకభయ మిచ్చితివి. ఒక్కోసారి ఎట్లా ఉంటుందంటే ఇంకేం లేదు, అయిపోయిందంతా అయిపోయింది. కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే అయిపోయిందనే కాలములోనే ఆరంభము చేస్తారు దేవుడు. అపోస్తలుల కార్యాలు ఏడు అధ్యాయం ఇరవయో వచనములో, ఆ కాలమందు మోషే పుట్టెను. పుట్టవలసిన మోషే పుట్టేశాడు, నాయకుడు పుట్టేశాడు. దేవుని సమయము ఆసన్నమైంది. అలాగే నీ విషయములో నీవు చేస్తున్న ప్రార్థనలు, నీవు కార్చిన కన్నీళ్లు, నీ ప్రార్థన అంశాలు, విజ్ఞాపనలు అవి నెరవేరే కాలం ఆసన్నమైనప్పుడు ఆలస్యమైనంత మాత్రమున అవి నెరవేరమనవద్దు. కాలము పరిపూర్ణంబు కాగా ఖచ్చితముగా నెరవేరును. మొట్టమొదటి మాట ఏమిటంటే దేవుని సమయము. ఇక రెండవదిగా ఏమిటంటే దేవుని సౌందర్యం. బైబిల్లో కొంతమంది సౌందర్యము గూర్చి వ్రాయబడింది. యోసేపు చాలా అందమైన వాడని, మోషే చాలా సౌందర్యవంతుడని, అతడు సుందరుడై యుండుట ఆమె చూచి, అంటే మోషే సుందరుడు, అబ్షాలోము అందమైన వాడు, సారా అందమైనది, చాలా అందమైనది రిబ్కా, రాహేలు సౌందర్యవతి. అసలు మనిషిని కలుగ చేసినటువంటి దేవుడు ఆయన పోలిక మనిషికి ఇచ్చారు. పోలిక, దేవుని స్వరూపం మనిషికి ఇచ్చారు. దేవుడు అందమైన వారు, దేవుడు సుందరుడు. మనిషిని ఒక మృగములేగా, చెట్టులేగా, లేకపోతే జీవిలేగా, పురుగులేక కాదు, దేవుడు తన స్వరూపమందు నరుని చేశారు. అంటే దేవుడు అందమైనటువంటి వారు, సౌందర్యవంతుడు. సౌందర్యం అంటే మనిషి అందం కాదు, మనసు అందమై ఉండాలి. బైబిల్ గ్రంథములో విశ్వాసములో సౌందర్యవంతుడు అబ్రహాము, పరిశుద్ధతలో సౌందర్యవంతుడు యోసేపు, అలాగే జ్ఞానములో సౌందర్యవంతుడు సొలొమోను, ప్రార్థనలో సౌందర్యవంతుడు ఏలియా ప్రవక్త. ఈరోజు చాలా మందికి ఆశ ఏంటంటే నేను చాలా అందంగా కనబడాలని. ఎంతకాలం ఉంటుంది అందం? నిర్గమకాండము రెండు రెండులో చూస్తే ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడయ్యుండుట చూచి
కుమారుని కని మూడు నెలలు వానిని దాచెను.
మూడు నెలలు వానిని దాచెను. వినాలి, మోషే సుందరుడు. సుందరుడైన మోషే నలభై రోజులు సీనాయి కొండ పైన దేవునితో సహవాసము చేస్తే సుందరుడైన మోషే దివ్య సుందరుడయ్యాడట. ఎంతటి దివ్య సుందరుడంటే మోషే కొండ దిగి వస్తుంటే ఇశ్రాయేలీయులు మోషేను చూడలేకపోతుంటే మోషే తన ముఖానికి ముసుగేసుకున్నాడు. అంటే మహిమ కళ మోషే ముఖములో వెలుగుంది. నువ్వు దేవుని పాదాల వద్ద కూర్చుంటే దైవ కళ నీలో కనబడుతుంది. దైవ కళ. నీవెన్ని క్రీములు పూసుకున్నా అది రాదు దైవ కళ. అందుకే దైవజనుడు పాడారు, ఆయాదాకంబు వాడి అంతర్ధానంబై పోవు, ఈ కంబు పోదు, ఇది శాశ్వతముండు. ఈ కంబు పోదు,
ఇది శాశ్వతముండు.
గలతీ పత్రికలో నాలుగు అధ్యాయము పంతొమ్మిదో వచనములో క్రీస్తు స్వరూపము మీ యందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది అన్నారు. విశ్వాసిలో క్రీస్తు స్వరూపం ఏర్పడాలి, అప్పుడే దేవుని సౌందర్యం నీలో కనిపించినట్లు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడు అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయును, వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక, ఎలాంటి అలంకారం?
బంగారు వస్త్రములు ధరించుకొనుటయును వెలుపటి అలంకారము మీకు అలంకారం సాధువైనట్టు
వెలుపటి అలంకారం, సాధువైనట్టు మృదువైనట్టునైనా
సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ
గుణమను అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. హృదయపు అంతరంగ స్వభావం, అంతరంగం అందంగా కనిపించాలి. ఈరోజు నేను అడుగుతున్నాను, దేవుని సౌందర్యము నీకుందా? మొదటి మాట దేవుని సమయం, రెండోది దేవుని సౌందర్యం, మూడవది ఏమిటంటే దేవుని శిక్షణ. మోషే నలభై సంవత్సరాలు ఫరో చక్రవర్తి అంతఃపురములో ఉండి ఎన్నో విద్యలు నేర్చుకున్నాడు. మోషే నత్తివాణ్ణి అన్నాడు. కానీ బైబిల్ పండితులు ఏమంటారంటే, నత్తివాణ్ణి నేను మాట్లాడటం చేత కాదు, అట్లా కాదులే ఇట్లా కాదులే అని తప్పించుకోవటానికి చూచాడు. కానీ మోషే బాగా మాట్లాడగలిగిన వాడే. మోషే చక్కగా మాట్లాడాడు, అనర్గళంగా మాట్లాడాడు. మోషే తప్పించుకోవటానికి ఓ సాకు చెప్పాడు. కానీ సాకు కొంతమంది ఏమంటారంటే, బాలేదు చచ్చి మానేసాం, నీరసంగా ఉంది చచ్చి మానేసాం, బంధువులు వచ్చారు మానేసాం, సాకులు చెబుతారు. దైవజనుడు దేవదాసయ్య గారు అన్నారు, నేటి సాకులే రేపటి మేకులు అన్నారు. ఈ సాకు వచ్చి నీకు మేకవుతుంది, జాగ్రత్త. మోషే విద్యలు నేర్చుకున్నాడు. మోషే నలభై సంవత్సరాల కాలం నేర్చుకున్న విద్య లోక విద్యలు. కానీ దేవుని క్రమశిక్షణలో మోషే నలభై దినాలు అక్కడుండి దేవుని విద్య నేర్చుకున్నాడు. మహోన్నతుని విద్య, మహోన్నతుండగు మనుషులను ఏ గృహాన చేర్చును యెహోవా తండ్రి, యెహోవా
నా మొరలాలించెను తన దయను నన్ను గణించెను.
లాలించెను తన మా. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము నలభయో వచనములో చూస్తే, కొండ మీద నీకు కనబరచబడిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడుము. కొండ మీద నీకు ఏది చెప్పానో అది చేయి. కొండ మీదకి వెళ్ళిన మోషేకు ఆది కాండాన్ని దేవుడు చెప్పారు. ఆదామును ఎలా చేశారు, హవ్వను ఎలా చేశారు, వారిని ఎలాగో సైతాను మోసం చేశాడు, ఏదేను తోటలో జరిగిన విషయాలన్నీ దేవుడు మాట్లాడుతూ వచ్చారట మోషేతో. అంటే ఎవరైతే దేవుని పాదాల వద్దకు వెళ్ళి కూర్చుంటారో దేవుని లోపల ఉన్న విషయాలన్నీ వారితో పంచుకుంటారు. దీని పేరే దేవుని శిక్షణ. దేవుని శిక్షణలో నీవుంటే ఎంత గొప్ప వ్యక్తి అవుతావు. ఇక నాలుగవదిగా చూస్తే దేవుని సేవ. మోషేకు దేవుడు ఆయన సేవ అప్పగించారు, పని అప్పగించారు. నిర్గమకాండము మూడు అధ్యాయం పదో వచనములో, కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలుని నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెనని మోషే నీకు పని అప్పగిస్తున్నా, ఈ పని చేయి, దేవుని పని.
కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇజ్రాయేలీయులైన నా ప్రజలను.
అమ్మా, దేవుడు నీకు ఏ పని అప్పగించారు? నీ పిల్లల్ని విశ్వాసములో పెంచుతున్నావు, అది కూడా దేవుడు అప్పగించిన పని. నీ పనిలో నీవు నమ్మకంగా ఉన్నావు, అది దేవునికి ఇష్టమే. అంతేకాక దేవుని సంబంధమైన పనులు దేవునికి అప్పగిస్తారు. నీ పని ఏమిటంటే ప్రార్థనా పని, దేవుని సేవ. మోకాళ్ళుని ప్రభువా, నశించిపోతున్న ప్రపంచం, పాపములోకి వెళ్ళిపోతున్న యవనులు, పిశాచి చేత శోధించబడే వ్యక్తులు, విశ్వాసాన్ని కోల్పోతున్న కొందరు క్రైస్తవులు, వారి కొరకు మేము అడుగుచున్నాం అని దేవుని సేవ నువ్వు చేయవా? మోషే దేవుని సేవ చేశాడు. ఈరోజు నువ్వు దేవుని కొరకు ఏం చేస్తున్నావు? మొదటిది దేవుని సమయం, రెండు దేవుని సౌందర్యం, మూడు దేవుని శిక్షణ, నాలుగు దేవుని సేవ, ఐదవది ఏమిటంటే దేవుని సాక్ష్యం. సంఖ్యాకాండము పన్నెండు అధ్యాయం ఆరో వచనము నుంచి,
వారిద్దరూ రాగా ఆయన నా మాటలు వినుడి, మీలో
వారిద్దరు రాగా ఆయన నా మాట వినుడి, మీలో ప్రవక్త ఉండిన యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్న కలలో అతనితో మాట్లాడుదును.
నా సేవకుడైన అట్టి అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. నేను గూఢభావములతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును.
అతడు.
అతడు యెహోవా స్వరూపమును నిదానించు చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకి విరోధముగా మాట్లాడుటకు మీరెలా భయపడలేదనను. దేవుడు మోషేను గూర్చి ఏం చెప్తున్నారంటే, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. బోలో యేసు మహారాజుకు. దేవుడు మోషేను మెచ్చుకుంటున్నారు. ఇందాక కొరింథీ పత్రికలో చదువుకున్నాం, ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు. మనుషులు మనల్ని మెచ్చుకోవాలని రకరకాల పాటలు పడతాం. మనుషులు ఏదో మెచ్చుకోవాలి చెప్పాలి అని కాదు, ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు. ప్రభువు నేను మెచ్చుకోవాలి. మోషేను గురించి దేవుడు అంటున్నారు, నా ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడు. దీని పేరే దేవుని సాక్ష్యం. నీ గురించి దేవుని సాక్ష్యం ఏంటి? ప్రభువు నిన్ను మెచ్చుకోవాలి. ప్రభు మెచ్చుకున్నవాడే యోగ్యుడు. సిలువ వేయబడి చనిపోయి తిరిగి లేచి పరమునకు వెళ్ళిన ప్రభు ఈ ఐదు ఎవరిలో ఉన్నాయో వారిని తీసుకెళ్ళటానికి యేసు రాబోతున్నారు. ఆ రాకడికి సిద్ధపడి మేఘమెక్కు భాగ్యం దేవుడు మెండుగా దయచేయుగాక.